Hi friends, welcome to SLV crazy vlogs. వచ్చేసేయండి. ఈరోజు ఏమేమి అంటే లైవ్ పెట్టలేదని అడుగుతున్నారు. ఒక 4-5 మెంబర్స్ అడిగారు ఎందుకు లైవ్ పెట్టలేదు అని. ఇదే పని డైలీ, అందుకనే ఎంత కష్టమో. షాప్ అంటే ఈజీ అంటారు కానీ దాంట్లో కష్టం కూడా ఉంటుంది ఫ్రెండ్స్. ఎందుకో మళ్ళీ ఎందుకులే చూపించడము మామూలే కదా అనుకున్నా, కానీ ఇంకా ఈరోజు తప్పలేదు చూపించడానికి. మా ఐటమ్స్ అన్నీ ఒకసారి చూసేసేయండి. అంటే ఇవి అయిపోయిన స్టాక్ వరకే తెప్పించా. అవేమో టూ టైప్స్ ఆఫ్ అవి చైర్స్, అంటే స్మాల్ స్టూల్స్. తర్వాత ఇదొక ఐటము. ఇవి ఒక 6 పీసెస్, అవి ఒక 4 పీసెస్. పుషింగ్ డస్ట్బిన్స్ ఫ్రెండ్స్ ఇవి, అవి ఇంకా సెట్ చేయాలి. ఇంక ఇవేమో డబ్బులు, బాగా డబ్బులు కూడబెట్టుకోవడానికి. అవేమో టబ్బులు, లెటిన్ బ్రష్లు, బిందెలు. బిందెలు అంటే ఇంకొక డజన్ పైన లోపల స్టోర్ రూమ్లో వేసేసాను ఫ్రెండ్స్, అద్దం ఇక్కడ అని. అవి తర్వాత బిల్లు. అక్కడ ఇక్కడ చూడండి నైఫ్లు ఒక 5 ఐటమ్స్ నైఫ్స్ ఉన్నాయి. బేబీవి పప్స్, అద్దాలు,
లైటర్.
స్టవ్ లైటర్స్ ఇక్కడ కూడా ఉన్నాయి. స్టవ్ లైటర్స్ అంటే బిల్ కన్ఫ్యూజ్ అయ్యాను, అందుకనే ఇక్కడ కూడా కొన్ని ఉన్నాయి. అంటే వెరైటీస్ వెరైటీ చూపించా అనుకుంటా. ఇవన్నీ అవే. ఎంత కష్టమో ఫ్రెండ్స్ అసలు షాప్ మెయింటెనెన్స్ చేయాలంటే. ఒక ఐటెం వచ్చిందంటే ఆ డే మొత్తం ఇది. ఇది వచ్చేసి మా సైడు కజ్జికాయల మౌల్స్. ఇంకొకటి సమోసాలది కూడా ఉంది ఫ్రెండ్స్ ఇక్కడ, సమోసాల మౌల్స్.
ముందర.
ఇవైతే ఫ్రూట్స్ బౌల్ చాలా బాగుంది ఫ్రెండ్స్ ఇది. అంటే హోల్స్ వచ్చి డిజైన్స్ వచ్చాయి, చూపించు దగ్గర డిజైన్ వచ్చింది చూడండి. క్యాప్ కూడా ఇట్లా అంతా హోల్స్.
ఎంత పడుతుంది?
తర్వాత చెప్తాను.
ఓకే.
ఇంకా అయితే 2 టైప్స్ ఆఫ్ స్ప్రే బాటిల్స్. ఇది పెద్దది, ఇది చిన్నది. ఇంక ఇవంతా మాప్స్, ఇవి హ్యాంగింగ్స్, అవి బూజు కర్రలు. ఇవి వచ్చి లెట్రిన్వి పుషింగ్ బ్లాక్ అయిపోతాయి కదా ఫ్రెండ్స్, వాటి కోసం ఇవి. అంటే ఇది పుష్ చేయడం వల్ల క్లియర్ అవుతుంది డ్రైనేజ్ అనేది.
స్ట్రక్ అయిండే వాటర్ క్లియర్ అవుతుంది. స్ట్రక్ అయిండే వాటర్ క్లియర్ అవుతుంది.
క్లియర్, క్లియర్ డస్ట్ కూడా. ప్లేట్స్ డిన్నర్కి, అదే టిఫిన్కి. ఇవేమో చేపలు. ఇంకా ఇవి చూపించాలి ఫ్రెండ్స్, చాలా యూజ్ఫుల్గా ఉన్నాయి. ఇవి వచ్చేసి సెల్ఫ్స్కి వేస్తారు కదా, కొంచెం ఇది గమ్ వస్తుంది ఫ్రెండ్స్. ఆ గమ్ వల్ల సెల్ఫ్లో వేసుకోవడానికి, క్లీన్ చేసుకోవడానికి కూడా బాగుంటుంది. అయితే ఇక్కడ ప్లాస్టిక్ ఉండేదానివల్ల జస్ట్ వెట్ క్లాత్తో అట్లా తుడిస్తే డస్ట్ నీట్గా వచ్చేస్తుంది. ఇది మామూలుగా మంచి యూజ్ఫుల్ ఐటమ్ అనిపించింది. వీటిల్లో 2 వెళ్ళిపోతాయి ఫ్రెండ్స్ మా ఇంట్లోకి.
ఇవైతే ఇంకా నేను ఓపెన్ చేయలేదు. వీటిలో కొంచెం చిన్న ఐటమ్స్ ఉన్నాయి వీటిల్లో. ఇంకా నాకు ఓపిక లేదు ఇప్పుడు. ఇవన్నీ సర్దేసి లాక్ చేసుకోవడం, వెళ్ళిపోవడమే. Okay friends, bye friends.